కురుక్షేత్ర యుద్ధం మహాభారతంలో జరిగిన ఒక గొప్ప ఘట్టం. ఇది పాండవులు మరియు కౌరవులు అనే ఒకే కుటుంబానికి చెందిన వారి మధ్య జరిగిన యుద్ధం. చిన్ననాటి నుంచి కౌరవులు పాండవులపై ద్వేషం మరియు ఈర్ష్యతో ఉండేవారు. అర్జునుడు, భీముడు వంటి పాండవుల శౌర్యం, ప్రజల ఆదరణ కౌరవులకు నచ్చలేదు. పాండవులు ధర్మబద్ధంగా జీవిస్తుండగా కౌరవులు అధికారం కోసం తప్పుదారులు ఎంచుకున్నారు. శకుని వేసిన పాసికల ఆటలో పాండవులు రాజ్యాన్ని కోల్పోతారు. వాళ్ళు అరణ్యవాసం మరియు అజ్ఞాతవాసం పూర్తి చేసి తిరిగొచ్చిన తరువాత రాజ్యం ఇవ్వమని అడిగారు. కానీ దుర్యోధనుడు వాళ్లకు ఒక్క అంగుళం భూమి కూడా ఇవ్వనని అహంకారంగా చెప్పాడు. శాంతి కోసం శ్రీకృష్ణుడు ప్రయత్నించాడు. ఐదు గ్రామాలు ఇవ్వండి అన్న పాండవుల వినమ్ర అభ్యర్థనను కూడా తిరస్కరించారు. ఇది పాండవుల్ని మళ్ళీ ధర్మపథంలో నిలబెట్టి తప్పనిసరిగా యుద్ధానికి సిద్ధం చేసింది. ఈ యుద్ధం కేవలం కుటుంబ కలహం కాదు, ఇది ధర్మం మరియు అధర్మం మధ్య జరిగిన పోరాటం. దుర్యోధనుడి అహంకారం, అసూయ, అధికారం పిచ్చి కారణంగా వేలాది మంది నిర్దోషులు చనిపోయారు. అయితే చివరికి ధర్మం గెలిచింది. కాబట్టి కురుక్షేత్ర యుద్ధం మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది. అధర్మం ఎంత బలంగా కనిపించినా చివరికి ధర్మమే గెలుస్తుంది. మన జీవితంలో కూడా ఏ బాధలు వచ్చినా ధర్మ మార్గంలో ఉంటే విజయం సాధ్యమే. కాబట్టి ఈ యుద్ధం కేవలం కుటుంబ కలహం కాదు, ధర్మం మరియు అధర్మం మధ్య జరిగిన మహాసంగ్రామం.